నువ్వు దీవించబడడానికి కారణం దేవుని మాట వినడానికి కారణం. నువ్వు లోబడడం, నువ్వు చెప్పింది చేయడం. నువ్వు దీవించబడాలనుకుంటే దేవుని బిడ్డ, బీదలను జ్ఞాపకం చేసుకో, వాళ్ళని మర్చిపోకండి, ప్రార్థన చేయండి వారి కోసం. బీదలైనటువంటి వారి కోసము, వారి వస్త్రహీనత, వారి ఆకలి ఉన్న విషయము, వాళ్ళు ఏమీ లేని పరిస్థితి, పూటకు లేని పరిస్థితి, ఆయమన బట్టలు లేని పరిస్థితి, చాలా రోడ్ల మీద, బస్తాల, రైల్వే స్టేషన్ల సువార్త చేసేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు, అన్నం దొరకని వాళ్ళు, ఆయమన బట్టలు లేని వాళ్ళు, తిండి లేని వాళ్ళు, కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి వాళ్ళు, తన పిల్లల్ని చదివించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు వారి కోసం నువ్వు మొరపెట్టాలి. నువ్వు వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి.